అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది ఒక న్యూస్ పేపర్ ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడు ఉంటాయి నా పేరు దోబె నాగేశ్వరరావు నేను సమ్మక్క పూజారి వడ్డీగా పనిచేస్తాను దీప నైవేద్య పూజారిగా అదేవిధంగా మా తోటి ఉన్నటువంటి చిదువైన మునిందరు సమ్మక్క పూజారి మేను పూజారి తర్వాత వాళ్ళ ఇంటి దగ్గర నుండి మనకు అమ్మవారి పాన్పు రావడం జరుగుతుంటుంది తర్వాత మాకు ఈరోజు కార్యక్రమం ఏంటిదంటే సమ్మక్క సారల మా గోవిందరాజుల ఆధ్వర్యంలో ఈ రోజున అమ్మవార్లకు శుద్ధి కార్యక్రమం అమ్మవారి ఆధ్వర్యంలో చేసుకోవడం జరుగుతుంది తర్వాత ఈ రోజున మా ఆడబిడ్డలు తర్వాత మేము కానీ మా ఇంటి శుద్ధి కార్యక్రమం అమ్మవారి శుద్ధి కార్యక్రమం ఇవన్నీ నిష్టలతోటి అమ్మవారికి కార్యక్రమాలు చేయడం జరుగుతుందండి ఈ రోజున ఇంకోటి ఏంటంటే అమ్మవారికి ముందు మన పూర్వంలో జరిగిన అటువంటిది మనకు గుడిసెల గుడారాలతోటి జరిగినటువంటి సందర్భము ఇవాళ విధంగా అమ్మవారికి ఎట్ట గంటలతోటి గడ్డితోటి గుడిసెలు కప్పేసి మేము అమ్మవారి నిష్టలతోటి పూజ కార్యక్రమం స్టార్ట్ చేస్తున్నామండి ఇవాళ ముగ్గులు మా ఆడబిడ్డలు ముగ్గులేస్తారు సిద్ధమైన ఆడబిడ్డలు ముగ్గులేసేసి ఈ కార్యక్రమం చేయండి పండుగ మరియు మండమెలిగే పండుగ అని అంటాం మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది